Praise the Lord, hallelujah. దేవుని మాట యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దుల్లో పాడు అను మాట గాని నాశనము అను మాట గాని వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్నిజ్వాలా సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచియున్నాను. రేయైనను పగలైన వారు మౌనముగా ఉండరు. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, నిత్యము మా ప్రాకారములు నీ ఎదుటనున్నవని గుర్తెరిగి ప్రభా, మా జీవితాల్లో మేము ముందుకు సాగడానికి మీరే మాకు సహాయం అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.